అది కొంతమంది వ్యతిరేకించి చదివేల విషయం కానీ, అంటే చిన్నప్పటి నుంచి యోగా పట్ల, యోగా చేసినట్లయితే వచ్చే సౌకర్యాలన్నింటినీ కూడా ఆ దశ నుంచి నేర్పినట్లయితే ఉపయోగపడుతుందని నమ్మి ఆ కొత్త విద్యా విధానంలో న్యూ ఎడ్యుకేషన్ పాలసీలో అది పెట్టారు. మనం తెలుసుకోవాలి. దీనికి ప్రధాన భూమిక పోషించినటువంటిది భారతదేశం. అందువల్ల ఈరోజు ఈ యోగా దినోత్సవాన్ని అందరూ తెలుసుకోవాలి, అవగాహన పెంచుకోవాలి. ఇంతవరకు యోగా చేయని వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు దీన్ని ప్రారంభించడానికి ప్రయత్నం చేయాలి.
యోగా పోస్చర్ పట్టుకుని ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా బ్రహ్మకుమారి కుమారులు రాజయోగాన్ని అభ్యాసం చేస్తున్న వాళ్ళు ఒకసారి రావాల్సిందిగా కోరుతున్నాను. 5000 సంవత్సరాల ప్రాచీన భారతదేశం యొక్క రాజయోగంగా ప్రసిద్ధి చెందింది భారతదేశంలో. జాతీయ యోగా దినోత్సవంగా జూన్ 4వ తారీఖున మనం దాన్ని పరిగణించి జరుపుకోవడం జరుగుతూనే ఉంది. ఇది కాకుండా యొక్క ప్రాచీన రాజయోగాన్ని గుర్తించడానికి కారణం ప్రధానమంత్రి మోడీ గారు కూడా దీన్ని జూన్ 21వ తారీఖున ప్రతిపాదిస్తూ ప్రపంచ దేశాల యొక్క ఆమోదంతో ప్రపంచవ్యాప్తంగా శారీరక, మానసిక, ఆధ్యాత్మిక, సామాజిక ఆరోగ్యం కావాలంటే శరీరానికి మనసుకి కూడా స్పందన రావాలి.
ఓపెన్ చేసావా? ఓపెన్ చేసావా? ఒకసారి లాగలండి. ఓపెన్ చేసావా?
మనము పై పై నుంచి ప్రపంచాన్ని ఎంతగా అభివృద్ధి చెందించామన్నది అది పై పైనే అయిపోతుంది, కానీ లోపల నుంచి వ్యక్తిగతంగా మారాలి మనిషి.
అవునా?
అంతర్జాతీయ యోగా దినోత్సవంగా మనం జరుపుకుంటున్నాము. దీని యొక్క అవగాహన ప్రజల్లో కూడా రావాలి. ఈ రాజయోగ విద్యను, యోగా విద్యలను ధనముతో కాకుండా, కమర్షియల్ కాకుండా ఉచితంగా అందరికీ కూడా అందడానికి మనం ప్రయత్నం చేద్దాము.
సరే సరే, చూస్తా. ఓకే. ఇక్కడ చేస్తున్నాను.
కాబట్టి ఈ పోస్టర్ని మనము విడుదల చేయడం జరుగుతుందండి.
జాగ్రత్త.
గురుభ్యో నమః. మా మాస్టర్ గారికి అన్నయ్య ఒక మంచి ఆలోచన ఒక మంచి రోజును తయారు చేస్తుంది. ఒక మంచి రోజు ఒక ప్రపంచాన్ని తయారు చేయడానికి కారణమవుతుంది.